చాలా అరుదుగా కనిపించే ఈ గూడెలు చూడండి, చాలా అందంగా ఉన్నాయి. పక్షులు లేవు, బయటికి వెళ్ళాయి ఆహారం కొరకు. చాలా బాగున్నాయి, చాలా బాగా పటిష్టంగా కట్టుకున్నాయి. చూడండి, పక్షి గూళ్ళు అంటే ఇలానే ఉంటాయి. తన ఆహారాన్ని భద్రపరుచుకొని, తన ఇల్లుని భద్రపరుచుకొని, వర్షాకాలంలో వర్షం వస్తే ఈ గూడులోనే పడుకుంటాయి. చాలా అందంగా ఉన్నాయి. మనం ఏ విధంగా ఇళ్ళని నిర్మించుకుంటామో ఇవి కూడా అలానే నిర్మించుకుంటున్నాయి. చాలా అందంగా ఉన్నాయి. అంతరించిపోతున్నాయి కూడా ఈ గూళ్ళు. దయచేసి ఎవరు కూడా ఇలాంటివి కనిపిస్తే చిన్నపిల్లలు రాళ్ళతో కొట్టడం తీయకండి. చాలా బాగున్నాయి కదా, అందంగా ఉన్నాయి కదా.